శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము రాహు ప్రభావం Makar rasi వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. యాక్చువల్లీ రాహు మే నెలలోనే రాశి పరివర్తన చేయడం జరిగింది. కానీ మనం కొద్ది లేట్ చేస్తున్నామంటే టైం అవ్వలేదు, కొన్ని కారణాల వల్ల కూడా కుదరలేదు. ఓకే, ఇప్పుడు Makar rasi వారికి రాహు ప్రభావం ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం అని కొన్ని మీకు చెప్పడానికి నేను ప్రయత్నించుతా. ఎందుకంటే ఈ రాహు ప్రభావం ఎప్పుడు లగ్నానుసారంగా కూడా చూసుకోండి, రాశి ఆధారంగా కూడా చూసుకోండి. ఎవరైతే మకర లగ్న జాతకులు ఉన్నారో వాళ్ళు కూడా తెలుసుకోండి, Makar rasi జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు రాహు ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే కుంభరాశిలో ఉన్నాడు, కేతు చూసుకున్నట్లయితే సింహరాశిలో ఉన్నాడు. ప్రెజెంట్ కనుక గ్రహస్థితి చూసుకున్నట్లయితే రాహు కేతు ఎప్పుడైతే రాశి పరివర్తన చేసుకోవడం జరిగిందో కొన్ని విశేషమైన పరిణామాలు చాలా తొందర మీరు చూడడం జరుగుతుంది. ఎందుకంటే ప్రెజెంట్ గ్రహస్థితి మీరు ఒకసారి గమనించండి. రాహు గ్రహ దాని ప్రభావం ఎలా ఉంటుంది, సడన్లీ అవుతుంటాయి, అనుకోకుండా యాదృచ్ఛికంగా అన్ని సడన్లీ అవుతుంటాయి. ఎందుకంటే ప్రెజెంట్ అన్ని గ్రహాలు కనుక చూసుకున్నట్లయితే 9 గ్రహాల పైకి ఇద్దరును వదిలేసినట్లయితే శనిదేవుడు అలాగే చంద్రుడు వదిలేసినట్లయితే మిగతా అన్ని గ్రహాలు అగ్నితత్వ రాశిలో అలాగే వాయుతత్వ రాశిలో ఉన్నాయి. అందుకే మీరు ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే అగ్నితత్వ సంబంధించి ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి, వాయుతత్వానికి సంబంధించిన ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి ఈ గ్రహాలు ఎక్కువ ఈ రాశిలో ఉండడం వల్ల. దీనికి రెమెడీ ఒకటి చెప్తా, అందరు వినండి, అందరు చేయాల్సిందే, ప్రతి ఒక్కరు చేస్తున్నారు కూడా. శివుడికి అభిషేకం చేయాలి, జలతత్వ బలాన్ని పెంచాలి, జలతత్వ బలాన్ని పెంచాలి. శివుడిని అభిషేకం చేయండి, ప్రతి ఒక్కరూ శివుని అభిషేకం చేయండి. నేను ఎప్పుడు చెప్తుంటా శివుని అభిషేకం చేయమండి, తప్పకుండా ప్రతి ఒక్కరూ శివుని అభిషేకం చేయాల్సిందే. దాదాపు ఇంకొక 3 మంత్స్ వరకు కొద్దిగా గ్రహస్థితి ప్రెజెంట్ సరిగ్గా లేదు, కాలసర్ప యోగం ఉండడం వల్ల లేదా అన్ని ఈవెంట్స్ కొద్దిగా చాలా విచిత్రంగా అవుతుంటాయి, కొద్దిగా బాధాకరంగా కూడా కొన్ని కొన్ని అనిపిస్తుంటాయి. పర్వాలేదు, ఇప్పుడు జరగాల్సింది జరుగుతుంది కాబట్టి మనం దాన్ని ఏం చేయలేము. మనం ఒకటేంటంటే భగవంతుని కోరుకోగలుగుతాం, వేడుకోగలుగుతాం మంచిగా ఉండాలని. ఓకే, Makar rasi వారు కనుక చూసుకున్నట్లయితే రాహు ధను అంటే ధనస్థానంలో సెకండ్ హౌస్ లో ఉండబోతున్నాడు, కేతు అష్టమ స్థానంలో ఉండబోతున్నాడు. రాహు కారకత్వాలు ముందు తెలుసుకోండి, రాహు ఏం చేస్తాడో ముందు మీకు అర్థం అవుద్ది. రాహు మాయాకారకుడు, రాహు మాయాకారకుడు, రాహు భౌతిక జీవిత కారకుడు. భౌతిక జీవితం లోపల ఏదైతే నాకు కావాలి అనిపిస్తుందో, గ్రీడ్ ఏదైతే మీకు పెరుగుతుందో అదంతా రాహులోనే వస్తుంది. ఎవరైతే సడన్లీ అనుకోకుండా పేరు పొందారో, గుర్తింపు పొందారో, సింహాసాన్ని అధిష్ఠించారో అది రాహు వల్లనే అవుతుంది.
ఎవరైతే జీవితం లోపల చాలా సడన్లీ గ్రోత్ పెరగాలని కోరిక అయితే ఉంటుంది, కానీ దానికాకుండా ఒక టైం ఉంటుంది. అది రావడం కూడా రాహు వల్లనే అవుతుంది. ఎందుకంటే కలియుగ రాజు రాహు కాబట్టి. కలియుగ రాజు రాహు. రాహు కేవలం ఒకటే కోరిక ఏంటంటే నేను అన్నీ అనుభవించాలి, నేను అన్నీ చూడాలి, అన్నీ చూడాలి. ఇప్పుడు అన్నీ అన్నప్పుడు అన్నీ వచ్చాయి. అందుకే రాహువు జాతకంలో కనుక బలంగా ఉంటే లేదా చాలా టాప్లో తీసుకెళ్తాడు. మీరు గమనించండి, కొందరు చాలా పైకి వెళ్తారు, ఎంత పైకి వెళ్తారో అంతే పాతాళం కూడా వెళ్తారు. ఎందుకంటే రాహుది ఒక తత్వం ఉంటుంది, ఎంత పైకి తీసుకెళ్తాడో అంత కింది కూడా తీసుకెళ్ళగలుగుతాడు. రాహు అన్నీ చూడాలన్నాడు కదా, సిద్ధాంతం ఏంటంటే అన్ని అంటే అంతా వచ్చింది, కింద ఎంత లోతుందో పైన కూడా అంతే ఎక్కువ ఉంది, అంత చూడాల్సిందే మరి. కాబట్టి రాహు అలా చేస్తూ ఉంటాడు. రాహుని కంట్రోల్ చేయాల్సిన చాలా ముఖ్యమైన కారణం ఉంటుంది. రాహు తప్పకుండా కంట్రోల్లో ఉండాలి. రాహు కనుక కంట్రోల్ లేకపోతే ఇంకా ధర్మంకి స్థానం ఉండదు, ధర్మానికి స్థానం ఉండదు. ఎందుకంటే ఇక మీకు అర్థమేం చెప్పాల్సి, ఎందుకంటే ఒక్కసారి కోరిక కనుక పెరిగింది అనుకోండి, ఆ కోరిక తీరుతున్నాడు అనుకోండి, ఇక దానికి లిమిట్ ఉండదు. ఇక ఇంకా దాని కోరికలకి మర్యాద ఉండదు, ఇంకా అది ఏదైనా కోరుకుంటుంటుంది. అప్పుడు ఇంకా చాలా అధర్మాలు ఎక్కువ పెరుగుతుంటుంటాయి. కాబట్టి రాహుని తప్పకుండా కంట్రోల్ చేస్తూ ఉండాల్సిందే. ఇప్పుడు మకర రాశి వారు కనుక చూసుకున్నైతే రెండో స్థానం లోపల ఈ రాహు గోచరం జరుగుతుంది. అష్టమ స్థానంలో, ఎనిమిదో స్థానంలో కేతు గోచరం జరుగుతుంది. రెండో స్థానం ఏంటంటే కుటుంబ స్థానం, మన పరివారం, మీరు ఎక్కడైతే ఉంటారో, మీ ఇంట్లో ఎవరైతే ఉంటారో అక్కడ రాహు రాబోతున్నాడు. అవుతుంది ఏంటి, కుటుంబం లోపల కొద్దిగా మనస్పర్ధలు ఎక్కువ అవుతుంటాయి. మీది వాళ్ళకు నచ్చదు, వాళ్ళది వాళ్ళకు నచ్చదు, వేరే వాళ్ళది వీళ్ళకి నచ్చదు. అంటే ఇంట్లో ఒక రకమైన ఏకాత్మత కనిపించదు, ఒక కమిట్మెంట్లో ఉండలేకపోతుంటారు, ఒక మాట మీద ఉండలేకపోతుంటారు. రెండోది ఏంటంటే రాహు తీవ్రమైన కారకుడు. అందుకే ప్రెజెంట్ చూసుకున్నైతే మకర రాశి వారు కొద్దిగా వాక్కు లోపల చేంజ్ అయింది, వాక్కు మాట లోపల కొద్దిగా చేంజ్ అయింది. మీరు గమనించినట్లయితే మాట లోపల చేంజ్ ఆటోమేటిక్గా రాహు చేస్తుంటాడు. ఈ మాట ఎప్పుడైతే చేంజ్ అవుతుందో అప్పుడు రిలేషన్షిప్ కూడా చేంజ్ అవుతాయి. మాట ఎప్పుడైతే చేంజ్ అవుతుందో అప్పుడు రిలేషన్షిప్ కూడా చేంజ్ అవుతాయి ఆటోమేటిక్గా. ఇంతే మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అని సెకండ్ హౌస్లో కనుక రాహు ఉన్నట్లయితే మీరు ఏవైతే సోర్స్ చేసుకొని పెట్టుకొని ఉన్నారో, డబ్బు కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, నగలు కావచ్చు, వజ్ర వైరుడు కావచ్చు, మీరు సోర్స్ చేసి పెట్టుకున్న ఏదైనా కావచ్చు, స్థలం కావచ్చు, ఏదైనా మీ దగ్గర సోర్స్ స్టోరేజ్ కనుక ఉన్నట్లయితే అది ప్రెజెంట్ రాహు కంట్రోల్లో ఉన్నది. అది ప్రెజెంట్ రాహు కంట్రోల్లో ఉన్నది. అందుకే చాలామంది ఈ టైంలో రాహు సెకండ్ హౌస్లో జాతకంలో ఉన్నా కూడా గోచరంలో కూడా రాహు సెకండ్ హౌస్లో వస్తే అవుతుందేమో తెలుసా, వీళ్ళకి డబ్బు పట్ల ఏదో ఒకటి చాలా కోరిక ఎక్కువ పుడుతుంటుంది, ఏదో ఒకటి ఎక్కువ చేయాలి అని. ఇలా చేయడం వల్ల కొన్ని రిస్క్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా వస్తుంటాయి వీళ్ళకు. ఇలా వీళ్ళు చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు.
అందుకే ఫైనాన్స్కి సంబంధించిన ఎలాంటి నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా ఎవరిదైనా సలహా తప్పకుండా మీరు తీసుకోవాల్సిందే. ఎవరిదైనా సలహా మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే. అది ఎవరైనా కావచ్చు, మీ గురువు గారు కావచ్చు, మీ నాన్నగారు కావచ్చు, లేకపోతే మీ మెంటర్ ఎవరైనా కావచ్చు. వాళ్ళ సలహా మీరు తీసుకొని అడుగు ముందుకెళ్ళాలి. ఎందుకంటే రాహుది ఒక తత్వం ఏం తెలుసా? తొందరగా అవ్వాలి, అనుకున్నది అవ్వాలి, నేను ఎలా చేయాలనుకుంటున్నా అలానే చేయాలి, ఎవరి మాట వినకూడదు నేను, అలా ఎక్కువ అవుతుంటుంది. అండ్ రాహుది ఫిఫ్త్ ఆస్పెక్ట్ సిక్స్త్ హౌస్ పైన ఉండడం వల్ల ఎవరైనా ఇంటర్వ్యూ కనుక వెళ్తున్నట్లయితే ఈ రాహు గోచరం చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇయర్ నవంబర్ వరకు ఉన్నది తెలుసుకోండి. సెకండ్ హౌస్లో నెక్స్ట్ ఇయర్ నవంబర్ వరకు ఎవరైనా ఇంటర్వ్యూ లోపల ప్రమోషన్ కోసం ప్రయత్నించినట్లయితే ప్రయత్నించండి. మీ ప్రయత్నం పెట్టుకోండి, కానీ కోరిక పెట్టుకోకండి. అది వచ్చుద్దని అనుకోకండి, అది వచ్చుద్దని అనుకోకండి, కానీ మీ ప్రయత్నం క్యారీ చేయండి. దాని పట్ల మీరు చాలా చాలా ఇవ్వండి. ఒక్క ఇంటర్వ్యూ పైన డిపెండ్ అవ్వకండి, చాలా ఇంటర్వ్యూలు ఇవ్వండి. అవుతారా అంటే నెక్స్ట్ ఇయర్ నవంబర్ లోపల ఒక మంచి ఉద్యోగం అయితే మీకు వచ్చుద్ది, మంచి జాబ్ అయితే మీకు ఉంటుంది. ఎప్పుడు మీరు కోరిక లేనప్పుడు, కోరిక ఉంటే అది అవ్వదు. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ఎందుకంటే అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు కదా, అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు కదా, అది కానివ్వడు. కానీ అనుకున్న టైంకి ఎప్పుడు కానివ్వడు. అవుతుందా అంటే తప్పకుండా అవుతుంది, కానీ అనుకున్న టైంకి కానివ్వడు. రాహుది 10th house పైన ఆస్పెక్ట్, 9th aspect కూడా ఉన్నది.
గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతున్నారో చాలా జాగ్రత్తగా ఉండాల్సింది వాళ్ళు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా కావచ్చు, చాలా బీ కేర్ఫుల్గా ఉండాలి. కొన్ని ట్రాన్స్ఫర్స్ అవుతుంటాయి, కొన్ని ప్రమోషన్ లాంటివి కూడా మంచి యోగం ఉన్నది. ఇష్టమైన చోటు వెళ్తారంటే ఇష్టమైన చోటు కూడా ట్రాన్స్ఫర్ కనబడుతుంది. అండ్ ఇదే టైంలో ఒక విషయం గమనించండి, మీ జాతకంలో కనుక కుంభరాశిలో ఆల్రెడీ దేవగురు బృహస్పతి కనుక ఉన్నట్లయితే ఇది డబ్బుకి సంబంధించిన విషయాల లోపల మంచి టైం అని చెప్పుకోవచ్చు మకర రాశి వారికి. ఎందుకంటే సెకండ్ హౌస్లో గురు కారకుడు అవుతాడు, ధన కారకుడు. రాహు రావడం వల్ల డబ్బు వచ్చుద్ది, డబ్బు వచ్చుద్ది. ఎలా వచ్చుద్ది? సడన్లీ వచ్చుద్ది. ఎంత వచ్చుద్ది? మీరు అనుకుంటారు ఎంత అంతనే వచ్చుద్ది. మీరు ఎంత అనుకుంటారో అంతే వచ్చుద్ది. మీ జాతకంలో కుంభరాశిలో గురువు ఉన్నట్లయితే. మీ జాతకంలో కనుక కుంభరాశిలో కుజుడు ఉన్నట్లయితే చాలా సమస్యలు వస్తాయి. మర్యాద కన్నా ఎక్కువ సమస్యలు వస్తాయి. ఏంటి? మర్యాద కన్నా ఎక్కువ సమస్యలు వస్తాయి. ఎందువలన? సెకండ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే ఇది మన మౌత్, మనం ఏదైతే మాట్లాడుతామో మన వాక్కు స్థానం, ధనస్థానం. కుజుడు అగ్నితత్వ కారకుడు, రాహు వాయుతత్వ కారకుడు. అగ్ని వాయు కాంబినేషన్ సెకండ్ హౌస్లో ఉన్నట్లయితే మాట మీద నియంత్రణ ఉండదు. మనం ఆవేశంలో ఏం మాట్లాడతాం మనకు అస్సలు అర్థం అవ్వదు. అంత అయిపోయిన తర్వాత అప్పుడు బాధపడిన ఏం ఉపయోగం ఉండదు. అలా అవుతుంటుంది. రెమెడీ చెప్తా, చేయాల్సింది తెలుసుకుని లాస్ట్. ఇప్పుడు కేతుకు చూడండి, కేతు అష్టమ స్థానంలో వచ్చిన తర్వాత స్పిరిచువల్ ఎక్కువ అవుతారు, స్పిరిచువల్ ఎక్కువ అవుతారు అని ఎవరికైతే ఇంతకుముందు ఏం తెలియలేని వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు కూడా ఇప్పుడు చాలా తెలిసి వస్తాయి. జ్యోతిషం కావచ్చు, వాస్తు కావచ్చు, తంత్రమంత్ర యంత్రం కావచ్చు, పురాతనమైన విషయాల గురించి తెలుసుకోవడం కావచ్చు, లేకపోయినట్లయితే ఏదైనా రీసెర్చ్కి సంబంధించిన విషయాల లోపల పట్టుదల ఉన్నట్లయితే అలాంటి వ్యక్తులు కావచ్చు, అకౌంటెంట్ ట్యాక్సెస్ కావచ్చు, వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే అవుతుందేమో తెలుసా, జీవితం పట్ల కొద్దిగా విరక్తి కూడా వచ్చుద్ది, నేను కాదనను. ఎందుకంటే కేతు అష్టమ స్థానంలో విరక్తి కూడా తెస్తుంటాడు. ఎందుకంటే అగ్నితత్వ రాశి ఉన్నాడు కదా, కొద్దిగా ప్రాబ్లమ్స్ హెల్త్ పట్ల ఉంటాయి, కానీ డాక్టర్ కూడా అర్థం అవ్వవు ఎందుకు ఇలా అవుతుందని. అందుకే మీరు గమనించండి, ఇప్పుడు ప్రెజెంట్ మీకు మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో భౌతిక జీవితంలో మీకు కొన్ని రాబోయే రోజుల్లో కొన్ని వస్తాయి, మీకు కొన్ని ప్రాప్తి యోగాలు కూడా ఉన్నాయి, అవుతాయి అనుకునే అవుతాయి. కానీ దాని నుంచి మీరు సుఖం పొందలేకపోతుంటారు, దాని నుంచి మీరు సుఖం పొందలేకపోతుంటారు. ఏదో ఒకటి లోటు ఉంటుంది, ఏదో ఒకటి మీకు లోటు ఉంటుంది, అది ఏంటో మీకు అర్థం అవ్వదు, అదే మనసుని కుచ్చుతూ ఉంటుంటుంది. మీరు రాబోయే రోజుల్లో మీరు చూస్తారు, ఎందుకంటే కేతు చేస్తుంటాడు అష్టమ స్థానంలో ఉన్నట్లయితే. అందుకే కేతు అష్టమ స్థానంలో ఉన్నట్లయితే ఏకాంతాన్ని ఎక్కువ కోరుకుంటారు, ఏకాంతాన్ని ఎక్కువ కోరుకుంటారు, విరక్త భావన పుడుతుంటుంది, అన్ని సడన్లీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఈ కేతు అష్టమ స్థానం అంటే ఒక ప్లస్ పాయింట్ ఏంటి తెలుసా, ఎవరైనా గర్భవతి మహిళలు కనుక ఉన్నట్లయితే మనకి సడన్లీ ఇది అవుతుంది, సడన్లీ డెలివరీ అవుతారు. అలాగే డాక్టర్ చెప్పింది ఒక డేట్ ఉంటుంది, కానీ మీద అవుతారు ఒకటి, సడన్లీ అవుతాయి.
చూడండి, Rahu Ketu Makar rasi వరకు ఒక మాటలో చెప్పాలంటే సెకండ్ హౌస్లో రాహు మంచి కారకుడు. సెకండ్ హౌస్ ధన ప్రాప్తి కోసం మంచి రాహు ఉంటాడు, కానీ రిలేషన్షిప్ పరంగా సరిగ్గా ఉండడు. కేతు అష్టమ స్థానం లోపల దైవీ పరంగా, స్పిరిచువల్ పరంగా ఒక విద్యార్థి ఎలా నేర్చుకోవాలి అలాంటి దృష్టికోణంతో కనుక చూసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఏదైనా బిజినెస్ కనుక చేస్తున్నట్లయితే ఈ కేతు వల్ల మీకు కొన్ని విషయాలు ఏమవుతుందో తెలుసా? అసలు నేను డబ్బు సంపాదించానా, డబ్బు సంపాదించకూడదని ఒక ప్రశ్న ఎప్పుడు మీకు రాబోయే రోజుల్లో క్రియేట్ అవుతుంటుంది. నేను మంచి దారిలో వెళ్ళానా, చెడు దారిలో వెళ్ళానా, రాబోయే రోజుల్లో క్వశ్చన్స్ వస్తుంటాయి మీ పట్ల మీకే. నిజమని మీకు ఏదో అబద్ధం అనిపిస్తుంది, ఇలాంటి క్వశ్చన్స్ వస్తుంటాయి. మీకు ఎప్పుడైతే మీరు వెళ్తారో అప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే గురువు ఎప్పుడైతే మీకు కర్కటక రాశిలో వస్తాడో ఈ సంవత్సరం ముందు, అది అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఆ టైంలో మీరు చూడగలుగుతారు నేను చెప్పిన విషయాన్ని. నేను రైట్ ట్రాక్లో వెళ్ళానా లేకపోతే రాంగ్ ట్రాక్లో వెళ్ళానా ఒక ప్రశ్నలు మీ పట్ల మీకు వస్తుంటాయి. ఎక్కువ అంటే ఎక్కువగా కలి చండో వినాయక అని చెప్పడం జరిగింది. ఈ కలియుగంలో కనుక చూసుకున్నట్లయితే దుర్గా అమ్మవారిని ఎక్కువ ఆరాధించండి. వినాయకుడు అంటే గణపతి, దుర్గాదేవి అలాగే గణపతిని ఎక్కువ అంటే ఎక్కువ ఆరాధించండి. ఆరాధించితే ఏమవుతుంది? రాహుని కంట్రోల్ దుర్గా అమ్మవారే చేస్తుంది, కేతుని కంట్రోల్ గణపతి చేస్తాడు. అందుకే కలియుగంలో కలిచండో వినాయక అని చెప్పడం జరిగింది. కలియుగంలో రాజు కూడా రాహుయే, అదే రకంగా విరక్త కారకుడు కూడా కేతు అవుతుంటాడు. కాబట్టి వీళ్ళ ఆరాధన ఎక్కువ చేస్తుండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.